అన్న, ఎవరిపైన అనుమానం వ్యక్తం చేస్తురా మీరు? అంటే
రాపించుకున్నా.
నా పండు, నా పులి,
పెద్దమ్మా శ్యామ్ జర పట్టుకో.
బతుకులేవయ్యా నా కొడుకా,
చేయను కాబట్టి
న్యాయం చేయలేదు బిడ్డ. నా దేవుడా, నా కొడుకునట్ట రక్షించినావు నాయన. నా అయ్యా, నా బంగారం వారని ఒక మాట వినమ్మా. నా అయ్యా, నా అయ్యా.
నిన్న సాయంత్రం అంబులెన్స్ బాబా అని అన్న నీతో పనుంది మాట్లాడాలి అన్నాడు. అంటే సరే అన్నాను. ఏం పని ఉంది అని అంటే డైరెక్ట్ మాట్లాడతా పొద్దున వస్తా అన్నాడు. అంటే సరే రా అని. మా ఊరిలో వచ్చారు, హైదరాబాద్ పోతున్నారు, కళ్ళ ఆపరేషన్ ఉందని. బయట మన మెడికల్ షాప్ ముందే నిలబడ్డా. వాళ్ళతో మాట్లాడుతుంటే కొబ్బరి బొండలు నరికే కత్తి తీసుకొని వచ్చి వెనక నుంచి నరుకుతూనే ఉండేది. మూడింటి దగ్గర నరికింది. ఎందుకు ఏంది అనేది మరి అతను ఎవరైనా పంపించిరా, మరి ఆయనకు నాకు ఎలాంటిది ఏం లేదు.
అంటే గతంలో మీకు అన్న మీరు ఏమైనా అనుమానం అంటే ఎవరున్న పలానా?
6 నెలల క్రితం వాళ్ళ తమ్ముడు కూడా వచ్చిండు, నేను చంపేస్తా అన్నాడు కాజా అని. ఆ రోజు కూడా నేను నీకు అంటే నీకు నాకేంద్ర అబ్బాయి, నన్ను ఎందుకు చంపుతావు అన్నా. ఈ పక్కన రాయల్ డయాగ్నోస్టిక్స్ చెప్పి పక్కన అరుణ్, ఇద్దరు ఆర్ఎఫ్ డయాగ్నోస్టిక్ అని కావాలని వీళ్ళే పంపించిన నా అనుమానం. ఎందుకంటే గతంలో కూడా నన్ను చంపాలని అప్పుడు పాచం సీను, నాసర్ బాయ్, షకీల్ బాయ్ బతుకున్నప్పుడు ఎత్తుకపోయారు. ఎత్తుకపోయిన నేను డ్రాయర్ ఇప్పి చంపుతా అన్నారు. అయినా కానీ ఎవరు చెప్పుకోలే. చెప్పుకుందామంటే చంపేస్తా అన్నారు. ఇప్పుడు వచ్చి చంపుతానికి వస్తే నేను సరే చంపుతా, నేను వెనక తిరిగి మాట్లాడుతున్నా, వచ్చి నరుకుతూనే ఉండు అని ఇష్టం ఉన్నట్టు.